నమస్కారం. VO కటాఫ్ ఎంట్రీ చేస్తున్నాం. యాక్టివ్ లోన్ వరకు ఎంట్రీ చేసాం. Next option received from members. ఇక్కడ మెంబర్స్ SHG నుండి ఏదైనా రిసీవ్ చేసుకుంటే వాటిని ఇక్కడ ఎంట్రీ చేయాలి. ప్లస్ బటన్ క్లిక్ చేద్దాం. ఇక్కడ డ్రాప్ డౌన్ నుండి SHG select చేద్దాం. ఫండ్ సోర్స్ ఇక్కడ మనం ఏం రిసీవ్ చేసుకున్నాం, నేను ఇక్కడ షేర్ క్యాపిటల్ తీసుకుంటున్నాను. షేర్ క్యాపిటల్ 500 రూపాయలు SHG వివోకి చెల్లించింది. డేటా సేవ్ చేద్దాం. సేవ్ అయింది. ఈ విధంగా వేరే SHG receive చేసుకున్న అమౌంట్ ఈ రకంగానే ఎంట్రీ చేయవచ్చు. నెక్స్ట్ ట్యాబ్కి వెళ్దాం. పే టు మెంబర్, మెంబర్కు ఏమేం పే చేశామో ఇక్కడ మెంబరు వివోలో SHG ఉంటుంది. క్లిక్ చేద్దాం, ప్లస్ బటన్ చేద్దాం. పే టు మెంబర్ భారతీ మహిళా SHG select చేద్దాం. ఫండ్ సోర్స్, ఇక్కడ చాలా ఫండ్స్ కనిపిస్తున్నాయి. వివో నుండి SHGకి ఏదైనా ఫండ్ ఇచ్చి ఉంటే ఇక్కడ ఎంట్రీ చేయాలి. Fund source startup fund VO నుండి ఇచ్చారు. మోడ్ క్యాష్ 2500 రూపాయలు ఇచ్చారు SHGకి VO. డీటెయిల్స్ సేవ్ చేద్దాం. ఈ విధంగా డీటెయిల్స్ సేవ్ అయ్యాయి. అన్నింటికి అన్ని ఎంట్రీలకి సేమ్ ప్రాసెసే ఉంటుంది. ప్లస్ బటన్ క్లిక్ చేసి SHG select చేసి డ్రాప్ డౌన్ నుండి ఫండ్ సోర్స్ సెలెక్ట్ చేసి అమౌంట్ వేసి డీటెయిల్ను సేవ్ చేయాలి. బ్యాక్ వెళ్దాం, చెక్ చేద్దాం. పే టు మెంబర్స్ ఎంట్రీ అయ్యింది.